హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు వారధి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. కొండా సురేఖపై సినీ తారల ఆగ్రహం, చౌకబారు నిరాధార ఆరోపణలు చేయొద్దు, మీలాంటి వారిని చూస్తే అసహ్యం వేస్తుంది, సినీ నటులను టార్గెట్ చేయడం సిగ్గుచేటు, హద్దులు దాటి ప్రవర్తించడం మంచిది కాదు. ఎక్స్ వేదికగా సినీ నటుల ట్వీట్లు, మంత్రిపై నాగార్జున ఆ పరువు నష్టం దావా. కొండా సురేఖ ఏదైతే ఆ విమర్శలు చేయడం జరిగిందో, సో అందరి మనోభావాలు, అదేవిధంగా నాగార్జున కుటుంబంపై విడాకులకి ఈనాడు కేటీఆరే కారణం అన్నట్టుగా ఫోన్ సంభాషణలు, ఈనాడు సమంత కేటీఆర్ దగ్గరికి సో పోలేదని చెప్పేసి, సో మరి అది వివరం అంటే అసలు ఏం జరిగింది ఏం కథ తెలుసుకోకుండా ఎందుకు మాట్లాడుతున్నారు అని చెప్పేసి సమంత కూడా మాట్లాడడం, మమ్మల్ని రాజకీయంలో ఎందుకు ఇరికిస్తున్నారు, సో మీ ఏమైనా వివరణ క్లారిటీ విమర్శలు చేసుకుంటే రాజకీయ పరంగా ఉండాలి, కానీ ఇట్లా ఫ్యామిలీల మధ్య మమ్మల్ని ఏదో మా మా నిర్ణయాలతోనే మేము విడాకులు తీసుకోవడం జరిగింది నా చైతన్య నేను, కానీ ఈనాడు మా మరలా ఈ విధమైనటువంటి సోషల్ మీడియాలో ప్రచారం చేయడం కరెక్ట్ కాదన్నట్టుగా అటు సమంత ఇటు నాగార్జున అదేవిధంగా సినీ ప్రముఖులు కూడా ట్వీట్ చేయడం జరిగింది. సో ఈ విధమైనటువంటి రాజకీయాలు కరెక్ట్ గా అన్నట్టుగా మరి కొండా సురేఖ మీద కూడా నాగార్జున పరువు నష్ట దావా వేశారు. ఏ విధంగా ఉందో చూద్దాం. నాగ చైతన్య సమంతాల విడాకులు సినీ ఇండస్ట్రీ పైన మంత్రి కొండా సురేఖ చేసిన సంచలన వ్యాఖ్యలపై టాలీవుడ్ బగ్గుమంటుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా సినీ సెలబ్రిటీలు మొత్తం కలిసికట్టుగా మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇలాంటి చౌకబారు వ్యాఖ్యలు తగవని హెచ్చరిస్తున్నారు. మీ రాజకీయ లబ్ధి కోసం సినీ ఇండస్ట్రీకి చెందిన సెలబ్రిటీల జీవితాలను వాడుకుంటారంటూ మండిపడుతున్నారు. సినీ ఇండస్ట్రీ అంటే అంత చులకన అయ్యిందా అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎప్పుడు స్పందించని అగ్ర హీరోల దగ్గర నుంచి చిన్న హీరోలు, దర్శకులు సైతం స్పందిస్తున్నారు. సో ఇక పంచాయతీ పెట్టి కొండా సురేఖ గారు మరి క్షమాపణలు కూడా కోరడం జరుగుతుంది. వ్యక్తిగతంగా వారిని దూషించడం కాదు, రెచ్చగొట్టే విధంగా చేసినారు కాబట్టి ఈనాడు నేను కూడా అదే విధంగా కౌంటర్ ఇవ్వడం జరిగింది కేటీఆర్ మీద. సో కేటీఆర్ కి కొండా సురేఖ పంచాయతీ మధ్యలో ఈ హీరో హీరోయిన్లు అందరూ వెళ్ళారు. సో దయచేసి దానికి స్వస్తి పలికి కొండా సురేఖ గారు ఎట్టకేలకు క్షమాపణలు కోరడం జరిగింది. కానీ ఈనాడు ఆ దానికి స్వస్తి పలికి రాజకీయాలపైన దృష్టి పెట్టాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కేటీఆర్, హరీష్, సబిత ఫామ్ హౌస్లు కూల్చొద్దా, మూసీని అడ్డంగా పెట్టుకుని ఎన్నాళ్ళు బతుకుతారు, ఫామ్ హౌస్ల కోసమే పేదలను రెచ్చగొడుతున్నారు. హైడ్రాపై అసెంబ్లీలో చర్చ జరిగింది కదా, అప్పుడు ఎందుకు సూచనలు ఇవ్వలేదు? త్వరలో హైడ్రాపై అఖిలపక్షం ఏర్పాటు చేస్తాం, ఆ నిధుల కోసం మోడీ వద్దకు వెళ్దామా ఈటల, త్వరలో పేదలందరికీ కుటుంబ డిజిటల్ కార్డులు, సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. ఖచ్చితంగా అందరు కలిసి కరెక్ట్గా ప్రధాని దగ్గరకు పోదామని చెప్పేసి రేవంత్ రెడ్డి అన్నారు. మరి ఈటల ఏమో తెలంగాణ రాష్ట్రంలో ఆర్థికంగా వ్యవస్థ కూరుకుపోయింది, అప్పులోపల మరి అది కట్టుడు ఎందుకు ఇది కట్టుడు ఎందుకు ఎందుకని ఈటల రాజేందర్ అన్నారు. మరి ఈటల రాజేందర్తో పాటు మేము కూడా అందరం వస్తాం, మోడీ గారి దగ్గరకు పోయి మాట్లాడదాం పని రేవంత్ రెడ్డి అన్నాడు. మరి పోతే బాగుంటుంది కదా ఈటల రాజేందర్ గారు, పోయి మన పైసలు పట్టుకొస్తే తెలంగాణ రాష్ట్రం ఆర్థికంగా కూరుకుపోయింది కాబట్టి డెవలప్మెంట్ చేయొచ్చు, మీరు అందరు కలిసికట్టుగా పోయి మన తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి గురించి అందరు కృషి చేయాలని కోరుతా ఉన్నాం.
కిరాయి మనుషులతో బీఆర్ఎస్ హడావుడి. కిషన్ రెడ్డి, ఈటల మీకు ప్రధాని మోడీ చేపట్టిన సబర్మతి రివర్ ఫ్రంట్ కావాలి కానీ మూసీ రివర్ ఫ్రంట్ వద్దా అంటూ సీఎం రేవంత్ ప్రశ్నించారు. ఖచ్చితంగా సబర్మతి డెవలప్మెంట్ లో భాగంగా కూడా మరి అక్కడ కొంతమంది అక్కడ నివాసించే నివసించేటటువంటి వారిపైన కానీ ప్రజల మీద కూడా కొద్దిగా భారం పడింది, అది మనం చూడొచ్చు. కానీ అది డెవలప్మెంట్ అయితే మరి ఇది డెవలప్మెంట్ కాదా, చేయొద్దు అన్నట్టుగా రేవంత్ రెడ్డి ప్రశ్నించడం జరిగింది. కిరాయి మనుషులతో కేటీఆర్, హరీష్ రావు హడావుడి చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. చిన్నపాటి వర్షానికి మునిగిపోతున్న నగరాన్ని కాపాడుకుందామని సూచించారు. కేటీఆర్, హరీష్ రావు సచివాలయానికి రండి, నాలుగు రోజులు చర్చిద్దామన్నారు. ఈ ప్రభుత్వం పేదల కన్నీళ్లు చూడదలుచుకోలేదని సీఎం రేవంత్ స్పష్టం చేశారు. మూసీ నిర్వాసితులకు ఎలా ఆదుకోవాలో సూచనలు ఇవ్వండి అని అడిగారు. ఈటల రాజేందర్ మీ నేతృత్వంలోనే నిధుల కోసం మీ నేతృత్వంలోనే నిధుల కోసం మోడీ వద్దకు వెళ్దామన్నారు. కిషన్ రెడ్డి, బండి సంజయ్ను తీసుకుని రండి, ఇరవై ఐదు వేల కోట్లు ఇప్పించండి అని సీఎం కోరారు. హైదరాబాద్ నగరంలో చెరువులు ఆక్రమించింది ఎవరో తేల్చుదామని సవాల్ విసిరారు. మూసి వల్ల నల్గొండ ప్రజలు విషాన్ని మింగుతున్నారని సీఎం ఆవేదన వ్యక్తం చేశారు. ఖచ్చితంగా వాస్తవానికి సబర్మతి అది రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ చేసినట్టు మూసి చేయొద్దా? సో మనకి ఎందుకు డెవలప్మెంట్ చేసుకోవద్దు, నరేంద్ర మోడీ చేసేదేమో డెవలప్మెంట్, మేము చేసేది కాదా అన్నట్టు రేవంత్ రెడ్డి ప్రశ్నించడం జరిగింది. ఈటల రాజేందర్, హరీష్ రావు మీరందరూ రండి, మోడీ దగ్గర పోదాం, తెలంగాణ రాష్ట్రానికి డబ్బులు తీసుకుందాం, అందరం కలిసికట్టుగా పనిచేద్దామని రేవంత్ రెడ్డి గారు నిన్న క్లారిటీగా మీడియా సముఖంగా ప్రజలకి చెప్పడం జరిగింది. సో అందరు కలిసికట్టుగా ఉండి రాజకీయ నాయకులు ఉంటే బాగుంటుంది, అభివృద్ధి చెందుతుంది. ఈనాడు విమర్శలకే దారితీస్తారు. పొద్దున్న లేస్తే ఏ పంచాయతీ మొదలవుతుంది, ఏడ పోవాలి, ఏడ తాకలాట పెట్టాలి, తమాషా చూడాలి, ఆ లొల్లిని పెద్దగా చేయాలి, ఇంత పొగజల్లి వంట ఆర్పనికి కాదు, దాన్ని ఇంకా పెద్దగా ఎట్లా చేయాలనే చూస్తుంటారు అనమాట. సిమెంట్ ధరలు పెంపు, ఉత్పత్తి సంస్థల కీలక నిర్ణయం. యాభై కేజీల బస్తాపై ఇరవై నుంచి ముప్పై పెరుగుదల, నిర్మాణ రంగంపై ప్రభావం చూపే అవకాశం. ఇప్పుడు తెలంగాణలో అయితే ఇక కట్టుడు, ఈ రియల్ ఎస్టేట్ దందా కొంచెం పడిపోయింది. మరలా ఈ ఎలక్షన్స్ అయిపోయినాక స్థానిక సంస్థల elections, corporation, G H M C, municipal elections ఇవన్నీ కావాలి, అప్పుడు లేస్తుంది. ఇక అప్పుడు కూడా కన్స్ట్రక్షన్స్ కూడా ఇప్పుడు భారీగా తగ్గిపోయినట్టుగా మనం చూడొచ్చు మార్కెట్లో. కేసీఆర్ను గొంతు గొంతు పిసికి చంపేశాడేమో, కేటీఆర్ పై కొండా సురేఖ సంచలన వ్యాఖ్యలు. కేసీఆర్ కనపడకపోతే అనుమానపడాల్సి వస్తుంది, మరోసారి మంత్రి కొండా సురేఖ సంచలన వ్యాఖ్యలు. నిన్నటి వ్యాఖ్యలే వేడి చల్లారక ముందే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై మంత్రి కొండా సురేఖ మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. కొన్నాళ్లుగా కేసీఆర్ కనపడటం కనపడటం లేదని ఆ కేటీఆర్ ఆయన గొంతు పిసికి చంపేయడమోనని అనుమానం వ్యక్తం చేశారు. గురువారం ఆమె మీడియాతో ప్రసంగించడం జరిగింది. ఇక గొంతు పిసికేది ఏం లేదు, కొండా సురేఖ ఆల్రెడీ పార్టీ నాశనమైంది, అదే ఆయన సగం చచ్చిపోయినట్టు లెక్క. ఆయన వ్యక్తిగతంగా పార్టీ కుంగుకుపోయింది, ఉన్న ఎమ్మెల్యేలు జంప్ అవుతున్నారు. రాష్ట్రంలో మరి చేసిన అవినీతి కార్యక్రమాల వల్ల ఒక్కొక్క ఎమ్మెల్యే ఎట్లా అవినీతి చేసిండో ప్రజలు ఈనాడు ఓటుతో బుద్ధి చెప్పినారు. ఈనాడు బీఆర్ఎస్ పార్టీ గ్యారేజ్లో వండుకుంది.
ఈనాడు కాక సగం చిక్కిపోయాడంటే అది మనం గమనించుకోవచ్చు. ఇక చంపడం ఎందుకు అని గొంతు పిసికి కేటీఆర్ చంపిండేమో అని చెప్పేసి కొండా సురేఖ ఇక్కడ వ్యాఖ్యానిస్తుంది. తెలంగాణలో ఆర్ఆర్ఆర్టీ ట్యాక్సులు, ఆ పేదల ఇండ్లు కూలిస్తే సర్కార్ సర్కార్ కూలడం ఖాయం. పేదలపై ప్రతారం ప్రతా ప్రతాపం మాని బడా బాబులపై చూపించు. కాంగ్రెస్ బీఆర్ఎస్ దోపిడీ దొంగల పార్టీలు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. మరి కేంద్రంలో మీరు డెవలప్మెంట్ తీసుకున్నప్పుడు ఏ ఇండ్లు కూల్చకుండా ఏడా అభివృద్ధి కార్యక్రమాలు చేసినారో కిషన్ రెడ్డి గారు మీరు ఒకసారి చెప్పాలి. మరి అభివృద్ధి ఎట్లా చేస్తారు? ఆకాశంలో కడతారా? మరి మూసి కింద భూమి మీద ఉన్నది, మరి ఎట్లా దాన్ని ఎట్లా డెవలప్మెంట్ చేయాలి? క్లీన్గా ఎట్లా పెట్టుకోవాలి? క్లీన్ అండ్ గ్రీన్ ఎట్లా పెట్టుకోవాలి? నువ్వు చెప్తే బాగుంటుంది. మరి పోయి కూర్చొని చెప్తే బాగుంటుంది. పేదల ఇండ్లు కూల్చడం అంటే మరి మీరు ఎక్కడ కూల్చలేదా? సెంట్రల్ గవర్నమెంట్ డెవలప్మెంట్ కార్యక్రమాలు చేపడితే ఎక్కడ కూల్చలేదా? చెప్ చెప్పరు. మరి కూలగొట్టకుండా డెవలప్మెంట్ ఎట్లా అవుతుంది? కూలగొడితే పేదలకి ఇల్లులు కేటాయించాలి, ఆస్తి నష్టం జరిగితే వారికి దానికి తగ్గట్టుగా పరిహారం చెల్లించాలని చెప్పేసి చెప్తే బాగుంటుంది. లేని విమర్శలు చేసుకొని ఇక్కడ పంచాయతీలు పెట్టుకొని కూర్చుంటే కరెక్ట్ కాదు. కేటీఆర్ హరీష్ రావుపై కేసు నమోదు. బీజేపీ ఎంపీ రఘునందన్ రావు ఫిర్యాదు. ఎఫ్ఐఆర్ నమోదు చేసిన సైబర్ క్రైమ్ పోలీసులు. సెక్యూరిటీ లేకుండా మూసి వద్దకు వెళదామా? కూల్చివేతలపై ప్రజలు మద్దతిస్తే ముక్కు నేలకు రాస్తా. ఆ రేవంత్ ను ఎవరైనా మెచ్చుకుంటే రాజకీయ సన్యాసం తీసుకుంటా. పేదల నీడను చెడగొట్టే వాళ్లకు శిక్ష తప్పదు. ఆ సీఎం రేవంత్ కు ఎంపీ ఈటల సవాల్. ఈటల రాజేందర్ గారు, మేము కూడా క్లారిటీ చెప్పాలనుకున్నాము. మరి నరేంద్ర మోడీ గారు ఎక్కడ కూలగొట్టలేదా? డెవలప్మెంట్ లో భాగంగా చెప్పండి. పేదలను ఆదుకోవాలని ఆదుకోవాలని చెప్పడం కరెక్ట్. ఈనాడు మీరు మల్కాజీ ఎంపీగా ఉన్నారు, ప్రజాక్షేత్రంలో ఉన్నారు, ఒక రాజకీయ నాయకుడు ఉన్నారు సీనియర్గా. మీరు డెవలప్మెంట్లో భాగంగా ఇల్లులు కూలగొట్టొచ్చు కాక మరి డెవలప్మెంట్ ఎట్లా చేస్తారు? ఉన్నటువంటి రివర్ బెడ్లో ఉన్నటువంటి మూసి డెవలప్మెంట్లో భాగంగా మరి వాళ్ళని దాంట్లో చచ్చిపోమంటారు కొట్టుకోపోయి? వాళ్ళకి ఇల్లులు కేటాయిస్తూ వారికి కొద్దిగా ఆర్థికంగా సహాయాన్ని చేస్తున్నట్టు రాష్ట్ర ప్రభుత్వానికి సపోర్ట్గా ఉండాలి, డెవలప్మెంట్లో సపోర్ట్ చేయాలి. కానీ ఈనాడు లేని పంచాయతీ ముందుకు తీసుకొచ్చి వాళ్ళని రెచ్చగొట్టి పబ్లిక్ని ఎందుకు ఇది తతంగం అంతా? అంటే చెరువులను కాపాడొద్దా చెప్పండి? చెరువులు కాపాడాలి. ఉన్నటువంటి ఎఫ్టీఏలో బఫర్ జోన్లు రూల్స్ పెట్టుడు ఎందుకు? దాన్ని బేఖతారు చేసుడు ఎందుకు? ఇవన్నీ ఆలోచించుకోవాలి. గతంలో మనకు రెండు వందల ఫీట్లు వేస్తే నీళ్లు పడేటి సిటీలలో, ఈనాడు వెయ్యి ఫీట్లు ఎనిమిది వందల ఫీట్లు వేస్తే బోర్లలో కూడా నీళ్లు పడతలేవంటే ఒకసారి ఆలోచించుకోవాలి. పరిస్థితులు ఎట్లున్నాయి? చెరువు చెరువులు అడగంటి పోన్నాయి, చూద్దామంటే కరువు అవుతున్నాయి సిటీలలో చెరువులు. అండర్ గ్రౌండ్ వాటర్ ఎట్లా పెరగాలి? చెరువులు నాశనం అవుతుంటే మీరేమో నాశనం అయితే కానీ కానీ ఇల్లులు కూడా కొట్టొద్దు అంటారు. సరే, మీరు ఆత్మ విమర్శన ఆత్మ పరిశీలన చేసుకొని ఆలోచిస్తే క్లారిటీగా అర్థమవుతుంది. ఇంకో పది ఇరవై సంవత్సరాల తర్వాత ఇక సిటీలల్లో బోర్లు వేస్తే పదిహేను వందల ఫీట్ల దాకా బోర్లు గుద్దాలి. కొంచెం ఆలోచిస్తే బాగుంటుంది.
పురుషుల కంటే మహిళా ఓటర్లే అధికం. అత్యధికంగా నల్గొండ జిల్లాలో పది పాయింట్ నలభై రెండు లక్షల ఓటర్లు. తుది తుది జాబితా ప్రకటించిన ఎన్నికల సంఘం. సో ఏదైతే స్థానిక సంస్థల ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి టోటల్ గా వెరిఫికేషన్ జరుగుతోంది. ఈ సీజన్ నుంచే సన్న వడ్లకు ఐదు వందల బోనస్, ఆ తాలు తరుగు పేరిట రైతులను ఇబ్బంది పెట్టొద్దు, అన్నదాతలను మోసం చేసే వారిపై క్రిమినల్ కేసులు, రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వేల ఐకేపీ కేంద్రాలు, గోనె సంచులు అందుబాటులో పెట్టాలి, ధాన్యం కొనుగోలుపై కాల్ సెంటర్, కలెక్టర్లకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. ఖచ్చితంగా ఏదైతే రేవంత్ రెడ్డి గారు సన్నాలకు క్వింటాల్ క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ అని చెప్పడం జరిగిందో మరి రైతులకు రాబోతుంది. రైతులకు గిట్టుబాటు ధర కూడా రాష్ట్ర ప్రభుత్వం పెంచాలని చెప్పేసి కోరుతున్నాం. అప్పుడే రైతులు అభివృద్ధి చెందుతారు, సంతోషపడతారు. వాళ్ళు పండించినటువంటి ధాన్యానికి వాళ్ళు ఆరు నెలలుగా కష్టపడి ఎండలో వానలో చలికి పనులు ఇష్టపెట్టుకొని ఈనాడు రైతులు వ్యవసాయం మీద ఆధారపడతారు కాబట్టి ఖచ్చితంగా ఉన్నటువంటి గిట్టుబాటు ధరను కూడా పెంచాలని కోరుతున్నాం. రేవంత్ పాలనలో ఎక్కడ వేసిన గొంగడి అక్కడే పడిపోతున్న ప్రభుత్వ ఆదాయం పరిపాలనా వైఫల్యానికి నిదర్శనం. రాష్ట్రానికి పెట్టుబడులు ఆగిపోయాయి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు తగ్గాయి. కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలలు గడుస్తున్నప్పటికీ ఏ ఒక్క సంక్షేమం అభివృద్ధి పథకం అమలుకు నోచుకోలేదు. రేవంత్ సర్కార్ పరిపాలన ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్న చందంగా తయారైంది. పరిపాలన అస్తవ్యస్తంగా మారడంతో పెట్టుబడులు కూడా కరువైనాయి అన్నట్టుగా కేటీఆర్ చెప్పడం జరుగుతుంది. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు ఉద్యోగం పొందాలంటే ఈనాడు ఏదైతే ఇండస్ట్రియలిస్టు పారిశ్రామికవేత్తలు ఉంటారో వాళ్ళు ఇండస్ట్రీలు చేపట్టాలి. ఉన్నటువంటి ఏదైతే హాస్పిటల్స్ డాక్టర్లకి ఉద్యోగాలు రావాలంటే హాస్పిటల్ కన్స్ట్రక్షన్లు జరగాలి. ఈనాడు విద్యా సంస్థలలో టీచర్లకు జాబులు రావాలంటే ఈనాడు స్కూల్స్ కన్స్ట్రక్షన్ జరగాలి, కొత్త కొత్త స్కూల్స్ రావాలి. సో ఈ విధంగా ప్రతి ఒక్కరిని భర్తీ చేయాలంటే ఆర్థికంగా ఆకట్టుకోవాలి, ఉన్నటువంటి బిజినెస్ మ్యాన్స్ని ఆకట్టుకోవాలి తెలంగాణ వైపు. సో ఇది నిరుద్యోగ నిర్మూలనకి ఇది మెయిన్ టాక్టిక్స్ ఉపయోగిస్తారనమాట. సో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ, మీరు గతంలో నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, ఇవ్వలేదు. మీరు ఇప్పుడు మాటలు చెప్తున్నారు కేటీఆర్ గారు. మరి మీరు మీరు ఉద్యోగాలు కల్పిస్తే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఈ పరిస్థితి ఎందుకు వచ్చేది? సో మీరు చేసినారు, గత ప్రభుత్వాలు అప్పుడు చేసినాయి. స్టార్టింగ్ నుంచి నిరుద్యోగులకి మరి సపోర్ట్గా ఉండి ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా కల్పించాలన్నట్టు ఉంటే బాగుండేది. కానీ ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు పెరిగిపోతున్నారు. సో ఖచ్చితంగా ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నిర్వీర్యం చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా బుద్ధి చెప్తారు, ప్రజలు చైతన్యవంతమవుతున్నారు. సో ప్రజలారా, ఇది మనం చూస్తున్నాం ఈరోజు వారధి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.